సార్, రాజకీయాల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నేను ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను నేను. ఈరోజు నాకైతే ఎవరు 1.5 సంవత్సరం అయింది మా ఇన్ఛార్జిని ఇచ్చి, కనీసం ఏ రోజు నాకు ఫోన్ చేయలే ఆయన. సరే, నేను ఆయన కోసమే ఉంటాం ఇక్కడ, జగన్మోహన్ రెడ్డిని చూసి ఉంటున్నాను నేను. మా పార్టీ విషయాలు పక్కన పెట్టేస్తే ఆయన ఇంకో మాట మాట్లాడాడు, రూప్ కుమార్ యాదవ్ని మేయర్ పదవి కోసం ఈ విధంగా చేస్తున్నాడని చెప్పి మాట్లాడు. నేను రాజకీయాల్లో ఏ పార్టీ అయినా కొంతమందిని ఇష్టపడతాను. నేను దాంట్లో ముఖ్యంగా రూప్ కుమార్ యాదవ్ని ఇష్టపడతా, అజీజ్ బాయ్ని ఇష్టపడతా. ఏ పార్టీలో అనా 2009 అనిల్ కుమార్ యాదవ్ గారు ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాడు, కష్టం చేసింది రూప్ కుమార్ యాదవ్. 2014 అనిల్ కుమార్ యాదవ్ గారు కంటెస్ట్ చేశాడు. ఎమ్మెల్యే పదవి కావాలంటే ఆ రోజు తీసుకోలేడా? డబ్బులు లేవు ఆ రోజు పెట్టే ఖర్చు అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. ఆల్రెడీ కార్పొరేటర్ 2 సార్లు, తర్వాత 3 సార్లు అనిల్ కుమార్ యాదవ్ గారి కోసం పనిచేశాడు. తర్వాత డెఫర్ అయి బయటకు వచ్చాడు. ఎప్పుడు అవ్వాలంటే అవ్వలేడు మేయరు. అజీజ్ బాయ్కి ఇచ్చినప్పుడు మేయరు నేనే ప్రత్యక్ష సాక్ష్యం అన్నా. 2014 ఎలక్షన్ ముందు ఎలక్షన్ జరిగింది, corporation election. 2014 MLA election results తర్వాత ఈ రిజల్ట్స్ వచ్చాయి, కౌంటింగ్ తర్వాత అయింది ఇది. నేనే ప్రత్యక్ష సాక్ష్యం అన్నా. క్యాంప్ గోవాలో పెట్టుంటే, అందరం గోవాలో ఉంటే ఆ డిస్కషన్ జరుగుతుంటే రూపణతో ఉండేవాళ్ళు కొంతమంది, ఒక ఇద్దరు ముగ్గురు అన్నా బీసీ వచ్చింది కదనా, మనం కదనా మేయర్ అవ్వాలా ఏంటి ఉండవా చాలు. కానీ ముస్లిం మైనార్టీకి ఒకసారి అవకాశం వచ్చింది, ఇన్ని రోజులు ముందు పెట్టి ఇప్పుడు అడగమంటున్నాడు, దేనికైనా కొద్దిగానే కొద్దిగా ఉండాలని చెప్పి. నేనే ప్రత్యక్ష సాక్షి విన్నోడిని. ఆ రోజు అడిగితే అనిల్ కుమార్ యాదవ్, రూప్ కుమార్ యాదవ్ బాగుండేవాడే, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బాగుండేవాడే, ఇద్దరు బాగుండేవాళ్ళు కదా. ఆ రోజు మేయర్ పదవి ఇంకా సింపుల్ కదా ఈ రోజు కంటే కూడా. కానీ అబద్ధాలు చెప్తావు ఇప్పుడు, ఉండే ఉండే చెప్పు. నాకు పదవి పోతుంది, నాకు నొప్పి తగులుతుంది, బాధేస్తుంది, దిగలేకపోతున్నా అని చెప్పు. స్ట్రైట్గా ఫైట్ చేయి. ఇటు తిప్పి అటు తిప్పి ఎన్ని మాట్లాడుతున్నావు, ఎన్నిటికీ పదవి దించేదానికి ఏమన్నా సంబంధం ఉందా?